ఎంఆర్‌పీ ధర కంటే ఎక్కువ వసూలు చేయడం నేరమనే విషయం తెలిసిందే. ఏ వస్తువుపై కూడా ఎంఆర్‌పీ ధర కంటే ఎక్కువ డిమాండ్ చేస్తే సదరు వ్యాపారిపై వినియోగదారుల ఫోరంలో కేసు నమోదు చేయొచ్చు. మరీ ముఖ్యంగా రైళ్లలో ఇలా అధిక ధరలు వసూలు చేస్తుంటారు. తాజాగా ఇలాగే ఎక్కువ డబ్బులు వసూలు చేసిన ఓ కేటరింగ్ సంస్థపై ఇండియన్ రైల్వే ఏకంగా ₹1,00,000 జరిమానా విధించింది. వివరాల్లోకి వెళ్తే ఓ వ్యక్తి ఇటీవల పూజా సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్లో ప్రయాణించాడు. అదే సమయంలో వాటర్ బాటిల్ను కొనుగోలు చేశాడు. కేటరింగ్ సర్వీస్ ద్వారా బాటిల్ కొనుగోలు చేసిన క్రమంలో సేల్స్ మ్యాన్ 20 రూపాయలు డిమాండ్ చేశాడు. నిజానికి ఆ వాటర్ బాటిల్ అసలు ధర 15 రూపాయలే. 5 రూపాయలు చెల్లించడం కుదరదని తెలపగా సేల్స్ మ్యాన్ బాటిల్ ఇచ్చేందుకు అంగీకరించలేదు. వాటర్ బాటిల్ ధర 20 రూపాయలేనని చెప్పుకొచ్చాడు. దీంతో సేల్స్ మ్యాన్తో జరిగిన వాగ్వాదాన్ని ప్రయాణికుడు స్మార్ట్ ఫోన్లో రికార్డ్ చేశాడు. అంతటితో ఆగకుండా ఇండియన్ రైల్వే హెల్ప్ లైన్ number 139కి call చేసి ఫిర్యాదు చేశాడు. ఫిర్యాదు చేసిన కొద్ది సమయానికే కేటరింగ్ సర్వీస్ నుంచి ఒక ప్రతినిధి వచ్చి ప్రయాణికుడి నుంచి అధికంగా వసూలు చేసిన 5 రూపాయలు తిరిగి చెల్లిస్తానని చెప్పాడు. కోచ్లోని ఇతర ప్రయాణికుల నుంచి వసూలు చేసిన అదనపు మొత్తాన్ని సైతం చెల్లిస్తామని అభ్యర్థించాడు. ఎంఆర్పీ కంటే అధిక ధరలు వసూలు చేస్తుండడంపై రైల్వే శాఖ తీవ్రంగా స్పందించింది. ఎక్కువ ధర వసూలు చేసిన కేటరింగ్ సంస్థపై ఇండియన్ రైల్వే ఏకంగా ₹1,00,000 జరిమానా విధించినట్లు ప్రకటించింది. ఈ విషయాన్ని సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ఎక్స్ వేదికగా అధికారికంగా తెలిపింది. వీడియోను షేర్ చేస్తూ ఇలాంటి ఘటనలపై ఇండియన్ రైల్వే కఠినంగా వ్యవహరిస్తుందని అధికారులు తెలిపారు.